Hi, hello, నమస్తే, welcome to Tollywood box office. నేను మీ సుష్మిత. మీరు మా ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Regular movie reviews, trailer reviews కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. ఈరోజు మనం మాట్లాడబోతున్నది the Fantastic Four first step cinema గురించి. ఈ మార్వల్ సినిమా ఎలా ఉంది, ఏమి బాగుంది, ఏమి నచ్చలేదు అనేది మీతో షేర్ చేస్తాను. So let's get started. The Fantastic Four First Steps Marvel Cinematic Universe లో మొదటి ఫ్యామిలీ సూపర్ హీరో టీమ్ ని పరిచయం చేస్తుంది. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవైలలో రెట్రో ఫ్యూచరిస్టిక్ వరల్డ్ లో సెట్ చేయబడింది. ఇది చూడటానికి చాలా ఫ్రెష్ గా, వైబ్రెంట్ గా ఉంది. Reed Richards alias Mister Fantastic, Sue Storm alias Invisible Woman, Johnny Storm alias Human Torch, Ben Grimm alias the Thing. ఈ నలుగురు సూపర్ హీరోలు కాస్మిక్ రేడియేషన్స్ వల్ల సూపర్ పవర్స్ పొంది ఎర్త్ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ని గలాక్టోస్ అనే భయంకరమైన స్పేస్ గాడ్ అతని వరల్డ్ సిల్వర్ సర్ఫర్ నుంచి కాపాడాల్సి వస్తుంది. ముందుగా విజువల్స్ గురించి మాట్లాడితే ఈ సినిమా అద్భుతంగా ఉంది. పంతొమ్మిది వందల అరవైల retro style, flying cars, robot butlers, fantastic. ప్రతి ఫ్రేమ్ చూడడానికి ఒక visual treat. Production design, cinematography, Michael Giacchino score అన్ని కలిసి ఈ సినిమాకి ఒక ఎపిక్ ఫీల్ ఇచ్చాయి. గలాక్టోస్, సిల్వర్ సర్ఫర్ సీన్స్, ముఖ్యంగా స్పేస్ లో జరిగే యాక్షన్ సీక్వెన్స్ చూస్తే గూజ్ బాంబ్స్ గ్యారంటీ. ఈ సినిమా విఎఫ్ఎక్స్, సెట్ డిజైన్ మార్వెల్లో ఇప్పటి వరకు వచ్చిన బెస్ట్ లో ఒకటి అని చెప్పొచ్చు. కథ విషయానికి వస్తే ఇది ఒక family drama, super hero action combination. Reed Sue దంపతులుగా, జానీ సుయా సోదరుడిగా, బెన్ వారి ఫ్రెండ్ గా వీళ్ళ మధ్య ఫ్యామిలీ బాండ్ చాలా బాగా చూపించారు. సూ రీడ్లకి ఫ్రాంక్లిన్ అనే బేబీ ఉంటాడు. దాని చుట్టూ గలాక్టోస్ తో కథ ట్విస్ట్ అవుతుంది. ఈ ఎమోషనల్ అంశం సినిమాకి ఒక డెప్త్ ఇచ్చింది. పెడ్రో పాస్కల్ రీడ్ గా, వెనీసా కిర్బీ సుయా పాత్రలో అద్భుతంగా నటించారు. ఎబాన్ మోస్ బోచ్రజ్ బెన్ గ్రీమ్ గా హృదయాన్ని తాకి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. జోసెఫ్ క్విన్ జానీగా కాస్త ఫన్, ఇంపాక్టియస్ వైబ్ ఇచ్చాడు. కానీ అతని క్యారెక్టర్ కి ఇంకా డెప్త్ ఇస్తే బాగుండేది. అయితే సినిమాలో కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. స్క్రిప్ట్ కొన్ని చోట్ల చాలా రష్ అయినట్లు అనిపిస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్ లో గలాక్టోస్, సిల్వర్ సర్ఫర్ విలన్స్ గా బాగున్నా వాళ్ళ క్యారెక్టర్స్ కి ఇంకా ఎక్కువ డెప్త్ ఇవ్వచ్చు. కొన్ని డైలాగ్స్, క్యారెక్టర్ ఇంటరాక్షన్స్ కాస్త ఫార్ములాయిక్ గా అనిపించాయి. అయినా ఈ చిన్న లోపాలను visuals, family emotions, action scenes cover చేస్తాయి. మొత్తంగా చెప్పాలంటే the Fantastic Four First Steps ఒక ఫన్, ఎమోషనల్, విజువల్ గా stunning super hero movie. Marvel fans కి, ముఖ్యంగా ఫెంటాస్టిక్ ఫోర్ కామిక్స్ అభిమానులకి ఇది ఒక ట్రీట్. థియేటర్లో ముఖ్యంగా ఐమాక్స్లో చూస్తే ఈ సినిమా ఎక్స్పీరియన్స్ మరింత బాగుంటుంది. నాకు ఈ సినిమా చూసిన తర్వాత మార్వల్ మళ్ళీ ఫామ్లోకి వచ్చినట్లు అనిపించింది. మీకెలా అనిపించింది? కామెంట్స్లో తప్పక మీ అభిప్రాయాలు చెప్పండి. సినిమాలో మీకు ఏ సీన్ బాగా నచ్చిందో కూడా చెప్పండి. లేదా మీరు ఈ సినిమా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది కూడా కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.